Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం శరభన్నపాలెం గ్రామం ప్రధానమంత్రి జన్మన్ కార్యాచరణలో భాగంగా ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిలు కల్పించడంలో జల్ జీవన్ మిషన్ ద్వారా సుమారు 20,000 లీటర్ల ట్యాంక్ శరభన్నపాలెం గ్రామంలో 26 లక్షలతో గ్రాంట్ అయిందని పంచాయతీ సర్పంచ్ కిముడు సత్యనారాయణ అన్నారు. అదే రోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పునః ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ ద్వారా అందరికీ ఇంటింటికి కొళాయిలు వేసి ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. స్థానిక వైస్ ప్రెసిడెంట్ సంపరి త్రిమూర్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మిషన్ మీద కొట్టండి.
ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామికి, దుర్గా భవానీకి, శ్రీ గణాధిపతి గణేష్ బాబు గారికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబు గారికి కూడా కొట్టండి.
ఆంజనేయ స్వామి కొట్టండి. మంచి మనస్ఫూర్తిగా మంచి వాటర్.
ఇంకా అయిపోయిందిలే, అయిపోయింది.
ఆయన సరి చేస్తారు, ఆయన మంచి కూడా చక్కగా.